సోనియా గాంధీ రానియండి, రాహుల్ గాంధీ రానియండి, ప్రియాంక గాంధీ రానియండి, మల్లికార్జున ఖర్గే గారు రానియండి, ఎవరొచ్చినా ఏమున్నది గర్వకారణం? తెలంగాణ రాష్ట్రానికి శూన్యం తప్ప వాళ్ళతోటి ఊ ఏమన్నా అవుతుందా? తెలంగాణ ప్రజలు వాళ్ళందరూ వచ్చినా కూడా మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాము అని అంటే రానియండి. మహిళలకు ఏదైతే ఇస్తా అన్నారో, ఆడ అమ్మలక్కలకు, అవ్వలకు, తాతలకు నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నారో అవి పట్టుకొని రానియండి. మరి వచ్చేది ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే రెండు లక్షల ఉద్యోగాలు రాహుల్ గాంధీ చెప్పిండు కదా అశోక్ నగర్ సాక్షిగా, ఆ రెండు లక్షల ఉద్యోగాలు తీసుకొని రమ్మని చెప్పండి ఆ రాహుల్ గాంధీని, ఆ సోనియా గాంధీని, ఆ ప్రియాంక గాంధీని. ఎవరైతే నిరుద్యోగులకు ప్రియాంక గాంధీ చెప్పింది, ఏం చెప్పింది? నిరుద్యోగులకు పెన్షన్ ఇస్తాం, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పింది. ఆ నిరుద్యోగ భృతి పట్టుకొని ప్రియాంక గాంధీ రావాలి, రాహుల్ గాంధీ రెండు లక్షల ఉద్యోగాలు పట్టుకురావాలి, సోనియా గాంధీ ఎందుకు రావాలంటే మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వడానికి రావాలి. అవి ఇచ్చే మొహం ఉంటే తెలంగాణ రాష్ట్రానికి రావాలి.
Maharashtra లో Congress ఎందుకు గెలిపించలేదంటారు?
Maharashtra లో తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు Congress వల్ల ఎంత మోసపోతున్నారు, ఏ విధంగా అరాచకాలు చేస్తున్నది అనేసి పాలన మీద వాళ్ళకి అవగాహన వచ్చింది. Revanth reddy వైఫల్యం మీద కూడా వాళ్ళకి అవగాహన వచ్చింది. మెయిన్ అక్కడ Congress ప్రభుత్వం ఓడిపోవడానికి కారణం Revanth reddy.
గ్యారంటీ గ్యారంటీలు వస్తాయంటారు.
గ్యారంటీలు నమ్మలేకనే కదా కర్రు కాల్చి వాత పెట్టిర్రు మహాప్రజలు.
ఓకే.
కర్రు కాల్చి వాత పెట్టి మహా తీర్పునిచ్చిండ్రు వాళ్ళు. ఇప్పుడు బీజేపీ Congress రెండు జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలతో పొత్తు పెట్టుకొని గెలిచినాయి. ప్రాంతీయ పార్టీలు లేకపోతే వాళ్ళ మనుగడ ఎక్కడండి? Maharashtra ప్రజలు ప్రాంతీయ పార్టీకి పట్టం కట్టిండ్రని కూడా చెప్పొచ్చు. ప్రాంతీయ పార్టీలదే రాబోయే రోజులల్లో విజయం అని కూడా చెప్పొచ్చు. అంతే కదా.
అంతేనా?
కర్ణాటకలో ఏ విధంగా జరుగుతుంది, వాల్మీకి స్కాము, ఆ స్కాము, ఈ స్కామ్ అనేసి సిద్ధరామయ్య ఎన్ని స్కాములలో ఇరుక్కున్నాడో మనకు తెలుసు. ఇక్కడ కా Revanth reddy ఇక్కడ ఎన్ని స్కాములు చేస్తున్నాడు, ఇసుక స్కాము, బొగ్గు స్కాము, బూడిద స్కాము, ఈయన ప్రభుత్వము భూముల స్కాములు ఏం చేస్తున్నదో ఇక్కడ కూడా తెలుసు. మళ్ళీ Congress అక్కడ కూడా వస్తే ఇదే స్కాములు అవుతాయి అనేసి వాళ్ళు ఆ ప్రభుత్వం ఆ ప్రా పార్టీకి ఓట్లు వేయలేదు. ఇప్పుడు ఎంతమంది టచ్లు ఉన్నా అయ్యేది ఏమున్నదండి, చేసేది ఏమున్నది? వాళ్ళు ఇళ్ళ నుంచి అల్లకి పోయి వాళ్ళు చేసేది ఏమున్నది? ఇళ్ళ నుంచి కొంతమంది అల్లకి పోయిండ్రు. వాళ్ళు ఏ పార్టీ ఒకసారి గాంధీ దగ్గరికి పోండి, మీది ఏ పార్టీ అని అడుగుండ్రి. ఆ ఖైరతాబాద్ బీడీలు అమ్ముకునేట ఆయన దగ్గరికి పోండి, మీది ఏ పార్టీ అని అడుగురి. ఆ రాజేందర్ నగర్ ఆయన దగ్గరికి పోయి మీది ఏ పార్టీ అని అడుగురి. వాళ్ళకు దమ్ము ధైర్యం ఉంటే మాది ఈ పార్టీ అని చెప్పుకుంటే వీళ్ళు కూడా ఆ పార్టీలోకి పోతారు.
ఓకే.
వాళ్ళ పోయినోళ్ళదే మాది ఏ పార్టీ అని చెప్పుకునే స్థితి లేదు అక్కడ. రెంటికి చెడ్డ రేవడి పరిస్థితి అయింది. వాళ్ళను ప్రజలు నమ్ముతలేరు, నా పాలకులు నమ్ముతలేరు. వాళ్ళు ఏదో ప మంత్రుల పదవులు ఆశించిపోయిండ్రు, ఇచ్చినది ఏమీ లేదు. వీళ్ళు పోయి ఏం చేస్తారు అక్కడ? వన్ ఇయర్ కాదు, Congress వ్యతిరేకత కూడగట్టుకున్నది నెల రోజులలోనే.
Congress వ్యతిరేక. ఓకే. నిజమే అంటారా?
నిజమే, మూడు వంద వంద రోజులల్లా అన్ని హామీలను అమలు చేస్తా అని చెప్పిండు. మూడు వందల రోజులు దాటినా కూడా ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. ఉరికిచ్చి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి Congress పార్టీని, Congress నాయకులను. ప్రజ ఇప్పుడు Revanth రెడ్డిది ఐరన్ లెగ్గు, ఆయన బడేబాయికి పట్టం కడుతున్నాడని అందరికీ తెలిసిన విషయమే. బడేబాయి చోటేబాయి అనేసి ఎన్ని ఉపన్యాసాలు చెప్పుకున్నారో మనకు అందరికీ తెలుసు. ఆ బడేబాయికి పట్టం కట్టుకునేడానికే Revanth reddy అక్కడ Congress ను నాశనం చేయడానికే ఇక్కడ అన్ని హామీలను ఇచ్చిన అనేసి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడిండు. ఆ ప్రజలు తిరస్కరించిండ్రు.
కేసీఆర్ ఎప్పుడు బయటకు వస్తారండి?
కేసీఆర్ బయటికి రావడం కాదు, ముందు మీరు అడగాల్సింది Revanth reddy హామీలు ఎప్పుడు అమలు చేస్తాడు, Revanth reddy తెలంగాణ రాష్ట్రాన్ని ఎప్పుడు అభివృద్ధి చేస్తాడు, తెలంగాణ రాష్ట్రాన్ని తిరోగమనంకు తీసుకుపోతున్నాడు కదా, పురోగమనంకు తీసుకుపోయే ఆలోచనలు ఏమన్నా ఉన్నాయా అని అడగాలి. డబుల్ స్టాండర్డ్ డైవర్షన్, ద్వంద్వ వైఖరిలతోటి పోతుంది. అధికారంలోకి రావడానికి గ్యారంటీలు చెప్పారు, అధికారంలోకి వచ్చిన తర్వాత కుట్రలు, కుతంత్రాలు, కక్షలతోటి కేటీఆర్ని అరెస్ట్ చేస్తాం. ఫస్ట్ ఏమన్నారు? కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి జరిగిందన్నారు, కేసీఆర్ని అరెస్ట్ చేస్తామన్నారు. మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ అన్నారు, కేటీఆర్ని అరెస్ట్ చేస్తామన్నారు. మళ్ళీ విద్యుత్తులో స్కాములు జరిగినాయి అన్నారు, కేసీఆర్ను కేటీఆర్ను అరెస్ట్ చేస్తామని చెప్పారు. వైద్య శాఖలో జరిగినాయి, విద్యాశాఖలో ఏదన్నా నిరూపించిండ్రా? నిరూపించే తెలివి, ధైర్యము, దమ్ము వీళ్ళకి ఏమన్నా ఉన్నదా? అసలు అలా స్కాములు జరుగుతాయి కదా వీళ్ళు నిరూపించడానికి. ఈ ఈ రేస్ అన్నారు, ఈ రేస్లో ఏం జరిగిందో రామన్న అందరికీ మీడియా ముఖంగా చెప్పిండు, అల్ల అయిపోయింది. రేవ్ పార్టీ అనేసి ఒక ఫ్యామిలీ పార్టీ జరిగితే దానికి ఓ బురద జల్లే రాజకీయం చేసిండు, ఆ బురదలో ఊరక పేరు. తర్వాత సమంత ఇష్యూ వచ్చింది, తర్వాత ఇంకో ఇష్యూ. ఇవన్నీ కేటీఆర్ గారి ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి ఎట్లనన్నా కేటీఆర్ని అరెస్ట్ చేయాలి, కేటీఆర్ నాకు కొరకరాని కొయ్యలెక్క తయారైండు ఈ రాష్ట్రంలో అనేసి ఆయన మీద కక్ష కట్టి అరెస్ట్ చేద్దామని అనుకుంటున్నాడు. కేటీఆర్ అన్న నీతి నిజాయితీకి మారుపేరు. ఆయనను అరెస్ట్ ఏ విధంగా చేస్తాడు? ఏదన్నా స్కాములు చేస్తే అరెస్ట్ చేస్తాడు. అభివృద్ధి చేసిండు హైదరాబాద్ను, ఐటీని మేటీని చేసిండు, దానికోసం అరెస్ట్ చేస్తారా? దేనికోసం అరెస్ట్ చేస్తారు? ఏం చేసిండని కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తారు? కొడంగల్ల సర్పంచ్ ఆత్మహత్య కాదు, ఇంతకు ముందు కూడా ఆత్మహత్య జరిగింది. గుడి సాక్షిగా, దేవుడి సాక్షిగా, దేవుడి సాక్షిగా ఆత్మహత్య కూడా చేసుకోవడం జరిగింది. అక్కడికి అయిపోయింది. నిన్న ఏదైతే ఉందో ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. ఇవన్నీ వాళ్ళ తమ్ముడు తిరుపతి రెడ్డి చేస్తున్న అఘాయిత్యాలు, అరాచకాలకు నిదర్శనం చెప్పవచ్చు. వాళ్ళ అఘాయిత్యాలు ఎక్కువ అయిపోయినాయి కాబట్టనే కొడంగల్ ప్రజలు కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటారు.